Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. పిల్లల్ని కనడం ఏ జీవికైనా కష్టమే. కొన్ని జంతువులు అయితే పిల్లల్ని కన్న తర్వాత మరణిస్తాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఓకే అండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రేయింగ్ మాంటీస్ అనే గొల్లబామ జాతికి చెందిన పురుగు. ఈ పురుగు అనేది గుడ్లు పెట్టాక కన్ను మూస్తుంది. తరువాత సాల్మన్ చేప. గుడ్లు పెట్టేందుకు సుదూర ప్రాంతాలకు వెళ్ళే సాల్మన్ చేప ఆ తరువాత అలసిపోయి మరణిస్తుంది. తర్వాత సోషల్ స్పైడర్స్. ఈ సోషల్ స్పైడర్స్ అనే సాలెపురుగులు కూడా గుడ్లు పెట్టాక చనిపోతాయి. తర్వాత ఆక్టోపస్. జీవితంలో ఒక్కసారి మాత్రమే ఆక్టోపస్లు పిల్లల్ని కంటాయి. గుడ్లలో నుంచి పిల్లలు బయటకు వచ్చాక తల్లి ఆక్టోపస్ అలసటతో మరణిస్తుంది. తరువాత కొన్ని రకాల తేళ్లు. కొన్ని రకాల తేళ్లు కూడా పిల్లల్ని కన్నాక తిండి మాని చనిపోతాయి. బిడ్డలకు ఆహారంగా మారేందుకు ఇలా చేస్తాయి. తరువాత తూనీగ జాతికి చెందిన పురుగు. తూనీగ జాతికి చెందిన మైప్లేస్ అనే పురుగు కూడా గుడ్లు పెట్టాక కన్నుమూస్తాయి. తరువాత ఎలుక జాతికి చెందినవి. ఈ ఎలుక జాతికి చెందిన ఆంటీచీనస్ మగజీవులు ఆడజీవులతో పలుమార్లు కలిసి చివరకు అలసటతో మరణిస్తాయి. విన్నారు కదండి పిల్లల్ని కన్నాక మరణించే జీవులు ఏవి అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.